నమస్తే, Leo Devotional స్వాగతం. వీధిపోటు అంటే ఏమిటి? ఒకవేళ వీధిపోటు ఉంటే దాన్ని ఎలా పరిష్కరించాలి? ఈ విషయం గురించి మనకు తెలియచేయటానికి మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు ప్రముఖ న్యూమరాలజిస్ట్, ఆధ్యాత్మికవేత్త శ్రీమతి శ్రవంతి గారు. ఆవిడని అడిగి ఇప్పుడు తెలుసుకుందాం. నమస్తే అమ్మ.
నమస్తే మౌనిక.
అమ్మ, అసలు వీధిపోటు అంటే ఏమిటి? ఒకవేళ వీధిపోటు ఉంటే దాన్ని ఎలా పరిష్కరించాలి?
వీధిపోటు అంటే ఇప్పుడు మీకు మీ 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 ప్లాట్ ఉంది, మీ ఇల్లు ఉంది, దానికి ఎదురుగుండా రోడ్డు ఉండడం అనమాట, సెంటర్గా లేకపోతే పక్క కన్నా కానీ ఇల్లు ఇలా కాంపౌండ్ వాల్ ఉంటే జనరల్గా మన ఇల్లు ఇలా ఉన్న తర్వాత ఇటు పక్కకో ఇటు పక్కకో రోడ్డు ఉంటుంది.
అవును.
అట్లా కాకుండా మన ఇంటిని ఆ వీధి టచ్ అవ్వడం అనమాట.
ఆహా.
అంటే ఇదంతా ఒక లైన్ అనుకుందాం, ఈ లైన్ నుంచి ఇటు పక్కకు ఒక రోడ్డు ఇటు పక్కకు ఒక రోడ్డు ఉంటే వీధి పోటు కాదు. ఏదైతే మన స్ట్రెచ్ ఉందో, మన ఇంటి ఆవరణ ఉందో దానికి అది తగులుతుంది అనమాట. వీధి రోడ్డు తగలడం, రోడ్డు శూల అని కూడా అంటారు, వీధి పోటు అంటారు, లేకపోతే రోడ్డు శూల అని కూడా అంటారు.
ఆహా. రోడ్డు తగలదు.
అది ఉండడం చాలా ప్రమాదకరం అనే చెప్పచ్చు. ఇప్పుడు మీకు అదే నార్త్ ఉందనుకోండి, నార్త్ వైపు నుంచి రోడ్డు వెళ్తూ ఉంటే చాలా మంచిది, మీకు మంచి ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఉంటుంది, అన్నీ ఉంటాయి. కానీ అదే వీధి పోటు తగిలింది అనుకోండి రోడ్డుకి, ఇంకా ఆ ఇంట్లో ప్రాబ్లమ్స్ ఉండడానికి అవకాశం ఉంది. అంటే రోడ్డు మీద ఉన్నవన్నీ మన ఇంట్లోకి వచ్చినట్టే కదా, road is directed to our house, అవునా కాదా?
అవును మేడం. అవును.
అయితే అలాంటప్పుడు ఏం చెయ్యాలి అంటే వినాయకుడిని పెట్టుకుంటారు చాలామంది ఇంటి ముందర, వినాయకుడిని ప్రతిష్ఠించుకుంటారనమాట. వీధి పోటు తీయడం కేవలం వినాయకుడికి మాత్రమే సాధ్యం,
అందుకే ఇంటి ముందు కొన్ని కొన్ని ఇళ్ళ ముందు వినాయకుడిని ప్రతిష్ఠిస్తుంటారు.
వినాయకుడిని పెడతారు. అయితే ప్యాథెటిక్ సిచ్యుయేషన్ ఏంటంటే ఆ వినాయకుడు పూజ చేయరు. మీరు ఏదైతే సంకల్పించి పెట్టుకున్నారో చక్కగా ప్రతి బుధవారం, ప్రతిరోజు తప్పే ముందు ఒక పువ్వు తీసి పెట్టడం, ప్రతి బుధవారం ఒక చిన్న కండువా వేయడం, పూ లేదు అంటే కనుక ఒకళ్ళని ఎవరినైనా నియమించుకోవడం ఆ పూజ చేయడానికి అనమాట. అంత శక్తి మీకు లేదు ఇప్పుడు పెరిగిపోయాయని అనుకుంటే కనుక మీరే నీట్ చేయడం, దీపం పెట్టడం, ఆయనని చక్కగా అలంకరించడం చేయడం. అంటే ఇప్పుడు బాగా అలంకరించిన తర్వాత మీకు చూడాలనిపిస్తుందా, జిడ్డు జిడ్డుగా ఉండి అక్కడ పూలు అవి ఎండిపోయిన పూలు అవి ఉంటే మీకు చూడాలనిపిస్తుందా?
మంచిగా శుభ్రంగా ఉంటేనే.
చక్కగా నీట్గా శుభ్రంగా ఉండి అరేంజ్ ఉంటే బాగుంటుంది అని అనిపిస్తుంది. అక్కడ స్వామి ఉన్నాడు అని అని మనకు అనిపించాలి ముందు మనకు చూడంగానే.
అవును.
సో అట్లా వీధి అయితే కొన్ని విషయాల్లో మాత్రము మరి అది ఎంతవరకు వినాయకుడిని పెడితే నేను తూర్పు వైపు అంతవరకు ఓకే మీకు, కానీ కొన్ని సౌత్ వైపు నైరుతి వైపు కూడా వీధి పోట్లు ఉంటాయన్నమాట. ఇప్పుడు ఒక అపార్ట్మెంట్ ఉందనుకుందాం, అపార్ట్మెంట్లో చాలా ఇళ్ళు ఉంటాయి కదా, ఎవరికి ఆ ఇంపాక్ట్ కరెక్ట్గా తగులుతుందో మనం చెప్పలేం.
అవును మేడం.
అంటే ఒక్కొక్కసారి హారోస్కోప్ పరంగా కూడా వీక్గా ఉందనుకోండి, మనిషి జాతకం ఏమన్నా ఆ పీరియడ్ బాగాలేదు, అప్పుడు ఈ వాస్తు కూడా ఎక్కువగా ఇంపాక్ట్ అవుతాయి మనిషి మీద.
హుహుహు.
నేను అనలైజ్ చేసింది అది.
ఓకే.
అంటే కొంతమంది ఏంటంటే ఏమైనా వాస్తు చూడడానికి కూడా వెళ్తూ ఉంటాను కదా, ఇది ఇక్కడ ఉండకూడదు అని నేను చెప్పాను అనుకోండి, అది ఉండడం వల్ల మాకు ఇప్పటివరకు ఏం ప్రాబ్లం రాలేదండి అని. అంటే ఆ పర్టికులర్ ఇంట్లో ఎవరిదో హారోస్కోప్ చాలా బలంగా ఉందన్నమాట, ఆ నెగిటివ్ ఇంపాక్ట్ అప్పటి వరకు రాలేదు అని చెప్పుకోవచ్చు మనం.
హుహు.
ఎప్పుడైతే ఆ బలం అనేది కొంచెం పీరియడ్ వైజ్గా తగ్గుతుందో అప్పుడు ఆ నెగిటివ్ ఎనర్జీ ఇంపాక్ట్ అనేది మనకు కనపడుతూ ఉంటుందండి.
లోపలికి వస్తుంది.
మీరు ఇది రెక్టిఫై చేయండి అని నేను ఖచ్చితంగా చెప్తాను. ఇది రెక్టిఫై చేయాల్సిందే, మీకున్నా లేకపోయినా ఇది ఉండవలసిందే.
హుహుహు. హ్మ్. ఉండవలసింది.
మీకు నెంబర్ వన్ అవసరం లేకపోవచ్చు, అందుకని వన్ని ఇట్లా రాస్తా అంటే కుదరదు కదా, వన్ని వన్గానే రాయాలి. సో ఆ ప్లేస్ అలానే ఉండాలి అని చెప్పడం జరుగుతుందన్నమాట.
హుహు. హుహుహు.
అట్లా వీధి పోటు ఉన్నవి తీసుకోకపోవడమే మంచిది అని నా ఉద్దేశం. అయితే చాలామంది ఏమంటారు ఏం ఏమంటారంటే అమ్మ అక్కడ ఫార్టీ థౌజండ్ గజం నడుస్తుంది, వీధి పోటు ఉండడం వల్ల తక్కువ అమ్ముతున్నారు అని అంటే మీ జాతకం ఒకసారి చూపించుకోవాలి.
హ్మ్.
కొంతమంది హారోస్కోప్ వైజ్గా వీధి పోటు రోడ్డు సుల ప్లాట్లు కలిసి వచ్చిన వాళ్ళు కూడా ఉంటారు.
ఆహా!
మీకు ఇది బాగా కలిసి వస్తుందండి మీరు తీసుకోండి అంటే బుధుడి ఇంపాక్ట్ బాగా ఉందనుకోండి.
హ్మ్.
బుధుడు అని అంటే మీకు అంటే నక్షత్రాలని బట్టి కూడా వాళ్ళ వాళ్ళ నక్షత్రాలని బట్టి కూడా వాళ్ళ వాళ్ళ జాతకాలు బట్టి కూడా బుధుడు ఏమైనా మంచి ప్లేస్లో ఉన్నాడు అని అనుకుంటే కనుక ఎటువంటి ల్యాండ్ తీసుకుని వాళ్ళకి బాగా కలిసి వస్తుంది అనేవి కొన్ని హారోస్కోప్స్ ఉంటాయి. అట్లా అట్లా ఏమైనా చూపించుకొని కొనుక్కోవడం బెటర్.
హుహు. హుహుహు.
అంటే ఏదో తక్కువకి వస్తుంది కదా అని చెప్పి తీసేసుకొని ఇబ్బందులు పడే కంటే కూడా, అంటే ఆ రోడ్డు సూలు ఉంది కాబట్టి కొంచెం తక్కువకి ఇస్తున్నారు అని అనుకుంటే అది చూసుకొని మీ హారోస్కోప్కి కరెక్ట్గా సెట్ అవుతుందా లేదా అనేది చూసుకోండి.
హ్మ్.
సౌత్ వైపు మాత్రం ఎటువంటి పరిస్థితుల్లోనూ రోడ్డు సూలు ఉండడం ఉండకూడదు రెసిడెన్షియల్ ప్లాట్స్కి అయితే మాత్రం.
హుహు.
ఏదైనా మీరు బిజినెస్ అట్లాంటివి ఏమన్నా ఉంటే కొన్నిటికి కలిసి వస్తుంది బిజినెస్ ఉంటే రోడ్డు షూల, కానీ హార్ ఇంటి పరంగా మాత్రం సౌత్ పర్ సౌత్ వైపు రోడ్డు సూలు ఉండేటట్టుగా చూసుకోకండి.
హ్మ్.
అలా తీసుకొని చాలా ప్రాబ్లమ్స్లోకి కూరుకుపోయి ఇంకా బయటికి రాని వాళ్ళు ఉన్నారు. నేను ఇల్లు చూసిన వెంటనే చెప్పాను, అది సేల్ చేసేసేయండి, అది ఉండకూడదు, రోడ్డుకి సౌత్ సూలే ఉంది కరెక్ట్గా నౌరి నైరుతి వైపు ఉందన్నమాట, అది అస్సలు ఉండకూడదు, మీరు ఇమ్మీడియట్గా మీరు దాన్ని సేల్ చేసేసేయండి అంటే నా మాట వినలేదో మరి వాళ్ళకి సేల్ చేయడానికి కుదరలేదో నాకైతే తెలియదు.
హుహు.
ఈ రోజుకి కూడా ప్రాబ్లమ్స్ పడుతూనే ఉన్నారు వాళ్ళు అట్లా.
అయ్యో! ఆహాహా! అంతా డేంజర్.
సో నేచర్ అనేది కొన్ని రూల్స్, ఇప్పుడు వాస్తుని చూసుకుంటే అలా ఎందుకుంటుంది అని అనుకోవద్దు మనం. నేచర్ నేచర్ పరంగా మనం కొన్ని రూల్స్ ఉన్నాయి, ఆ రూల్స్ని ఖచ్చితంగా పాటిస్తే మరీ మూఢనమ్మకానికి వెళ్ళిపోయి చేయమనడం అనేది కాదు.
కొన్ని రూల్స్ని పాటిస్తే మనకి మంచి జరుగుతుంది అనుకున్నప్పుడు దాన్ని పాటించడం అనేది ఇంపార్టెంట్ అని నేను చెప్తాను. అది.
విన్నారు కదండి, ఒకవేళ ఎవరికైనా ఇలాంటివి సమస్య అనేది ఉంటే తక్షణమే పరిష్కరించుకోండి, లేకపోతే ఎలాంటి పరిమాణాలు ఎదురవుతాయో మేడం గారి మాటల్లోనే మనం విన్నాం. ఇది ఇవాళ వీడియో. నెక్స్ట్ టైం ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే.